నమస్తే, AP SPOT NEWS కి స్వాగతం. గత పాదయాత్రలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీలకు అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చే మొండి చెయ్యి చూపించడంతో సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీలు రోడ్డెక్కి వివిధ రూపాల్లో నిరసన సమ్మె చేపడుతున్నారు. అంగన్వాడీల సమ్మెకు రాష్ట్రంలో టీడీపీ, జనసేన పార్టీలు వారికి మద్దతుగా నిలుస్తుండటంతో వారు సమ్మెను మరింత ఉధృతం చేయడంతో ఆయా నియోజకవర్గాల అధికార పార్టీకి నాయకులకు రానున్న ఎన్నికలు వారికి పెద్ద సవాల్గా మారనున్నాయి. ఇటీవలే విజ‌య‌న‌గ‌రం జిల్లా రాజాంలో గత పదహారు రోజుల నుండి సమ్మె చేస్తూ ప్రభుత్వ మొండి వైఖరికి నిరసనగా స్థానిక ఎమ్మెల్యే ఇంటిని ముట్టడించి రోడ్డుపై బైఠాయించి నిరసన తెలియజేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం మొండి వైఖరిని వీడి ఇచ్చిన హామీలను నెరవేర్చకపోతే రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మీ పతనానికి మేము పునాదులు వేస్తామని హెచ్చరించారు.
మేము న్యాయమైన కోరికలు అడుగుతున్నాము. ఏటి అడుగుతున్నాము? తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు ఇవ్వండి అన్నాము, ఎక్కువేం కాదు కదా. మీలాగా ఎమ్మెల్యేలు ప్రెసిడెంట్లు అయ్యేటప్పుడు మీకు నాలుగేసి ఐదు లక్షలు వస్తాయి, మాకు రూపాయి లేదు. పదకొండు వేల ఐదు వందలతో ఒక ఫ్యామిలీ బతకాలంటే ఎలా బతుకుతారు? కనీసం ఈ రోజు కూర కొనాలంటే, టమాటాలు కొనాలంటే ఎనభై రూపాయలు, ఉల్లిపాయలు కొనాలంటే వంద రూపాయలు, చింతపండు కొనాలంటే వంద రూపాయలు, ప్రతి దానికి రేట్లు పెంచుతారు. యువతలేమో శిష్య ఇవే పథకాలని చెప్పేసి ప్రతి పథకం అమలు చేసి ప్రతి ఒక్కరికి డబ్బుతో పోసేస్తున్నాం అంటున్నారు. యువతలేమో కరెంటు బిల్లు పెంచేస్తున్నారు, యువతలు టీవీ బిల్లు పెంచేస్తున్నారు, యువతలు కూరగాయల బిల్లు పెంచేస్తున్నారు. ఎవరైనా పేద రోద బతకాలంటే బతకడం కష్టము.
మాకు సంక్షేమ పథకాలు అమలు చేయలేదు, కానీ నాలుగేసి మూడేసి లక్షలు వచ్చిన వాళ్ళకి మాత్రం వాళ్ళకి వస్తున్నాయి పథకాలు, మాకు మాత్రం లేవు. ఏమనంటే అంగన్వాడీ టీచరు, అంగన్వాడీ టీచర్. అలాంటప్పుడు జాబులు ఎందుకు వేయాలండి? ఈ జాబ్ ఎందుకు పెట్టాలి? అంగన్వాడీ జాబే లేదని చెప్పిస్తే కదా సరిపోద్ది కదా. ఇంటి ద- ఇంట్లో ఉంటాం మేము, మా బతుకులేవో మేము బతుకుతాం, మా పనులేవో మేము చేసుకుంటాం. చేతకాని ప్రభుత్వం ఇలాగే ఉంటది. మరి హామీ ఇచ్చిన హామీ ఎ- ఎంత వేరంగా హామీ ఇచ్చేసారో, ఒక్కొక్కరు బొక్కలు పట్టుకొని, ఒక్కొక్కరు చెంపలు పట్టుకొని అక్క చెల్లి అని ఇలాగ నట్టేట్లు ముంచాడు అనమాట. ఇది కరెక్ట్ కాదు. మా ఆడాలు ఉసురు అంతా పోసుకుంటున్నా జగనన్న.